Welcome to my channel Vemavarapu Devi. ఇవాళ వీడియో వచ్చేసి ఫ్రూట్ సలాడ్ అయితే చేయబోతున్నానండి. దానికోసం అయితే ముందుగా ఇలాగా ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఈ యాపిల్, ద్రాక్ష, దానిమ్మ, అరటిపళ్ళు, అలాగే డ్రాగన్ ఫ్రూట్లో పింక్ కలర్ అండి, అలాగే డ్రాగన్ ఫ్రూట్లో వైట్ అండి, ఇది కమల, అలాగే పైన వేయడానికి అయితే జీడిపప్పు అండి ఇది. ఈ ఫ్రూట్స్తో పాటు ఇలా సబ్జాలు కూడా వేసుకుందామండి. ఇవి అయితే అరగంట ముందు అయితే నానబెట్టాను. మన అరటిపళ్ళు అయితే మిక్సీ పట్టుకుందామండి. అరటిపళ్ళు అయితే వేసేసాను కదండి. ఇందులోనే ఆల్రెడీ పాలు కాసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. అవి అయితే మేగడతో ఉంటాయండి. ఆ మేగడతో పాటు ఇందులో పోసేసుకుందాం. పైకి చూపించు పాలు. పాలైతే పోసేసాను కదండి. ఇందులోనే రెండు స్పూన్లు పంచదార వేసుకుందాం. దీని అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇవన్నీ కోసేసుకుందామండి చిన్న చిన్న ముక్కల కింద. మనమైతే అన్నీ కోసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మన ఫ్రూట్ సలాడ్ అయితే చేసేసుకుందాం. మిక్సీ పట్టింది అయితే ఇందులో వేసేసుకుందాం. వేసేసుకున్నాం కదండి. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. దీన్ని అయితే కలిపేసుకున్నాం కదండి. ఆల్రెడీ మనం నానబెట్టాం కదండి సబ్జాలు, అవైతే ఇందులో వేసేసుకుందాం. నీళ్ళు అయితే వంపేసాను, కొద్దిగా వాటర్ ఉంచుకుని ఇందులో వేసేస్తాను అనమాట. ఇప్పుడు మనం ఇందాక చూపించాను కదండి జీడిపప్పు, అదైతే ముక్కలు చేసుకుని ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇదైతే కలపడం అయిపోయిందండి. దీని అయితే ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి మా పిల్లలకైతే టేస్ట్ అనేది చూపిస్తాను అనమాట, ఎలా ఉందో ఏంటి అనేది. ఒక అరగంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా దాన్ని అయితే తీసి ఇలా గిన్నె వేసుకుని డెకరేషన్ అయితే చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇప్పుడైతే మా పిల్లలకైతే తినిపిస్తానండి ఇప్పుడు.